Pushpa 2తో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన Icon Star Allu Arjun ఇప్పుడు కాస్త రిలాక్స్ అవుతున్నాడు. తన భార్య, పిల్లలతో కలిసి విదేశాల్లో చిల్ అవుతున్నాడు. తాజాగా Allu Arjun అబుదాబిలోని ప్రఖ్యాత హిందూ దేవాలయాన్ని దర్శించుకున్నాడు. Dubai లోని అబుదాబిలోని ప్రఖ్యాత హిందూ దేవాలయం Swaminarayan Mandir ను Icon Star Allu Arjun సందర్శించారు. శనివారం మార్చి 22 ఆలయానికి వెళ్లిన Bunny అక్కడి నిర్మాణాలను ఆసక్తిగా తిలకించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రతినిధులు Allu Arjun కు సాదర స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం నారాయణస్వామిని దర్శించుకున్న Bunny ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం నారాయణస్వామిని దర్శించుకున్నారు. ఆలయ ప్రతినిధులు Allu Arjun కి ఆలయ విశిష్టతను, ప్రాముఖ్యతను వివరించారు. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. కాగా Pushpa 2తో ఇండస్ట్రీ హిట్ను సొంతం చేసుకున్న Allu Arjun ఇప్పుడు తన తర్వాతి సినిమా కోసం రెడీ అవుతున్నాడు. కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ Atlee దర్శకత్వంలో Bunny తన నెక్స్ట్ సినిమాను పట్టాలెక్కించనున్నట్లు తెలుస్తోంది. త్వరలోనే ఈ సినిమా అధికారికంగా ప్రారంభం కానుందని సమాచారం. దీంతో పాటు మాటల మాంత్రికుడు Trivikram శ్రీనివాస్ తోనూ Bunny ఓ మూవీ చేయాల్సి ఉంది. పీరియాడికల్ స్టోరీ నేపథ్యంలో ఈ సినిమా రూపొందనుందని సమాచారం. త్వరలోనే ఈ రెండు క్రేజీ ప్రాజెక్ట్స్ కు సంబంధించి అధికారిక ప్రకటనలు వెలువడనున్నట్లు తెలుస్తోంది.